నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే అరిటాకులోని vankaya fry ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ఇది మనకి బెంగాల్ సైడు లేదంటే కేరళ సైడు అయితే అటు కానీ లేకపోతే ఇటు కానీ ఈ రెండిట్లో కూడా ఇలానే చేస్తారండి. ఎక్కువ అరిటాకుల్లోని ఫో ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫ్రైలా చేస్తూ ఉంటారండి. ఈవెన్ చేపలు కూడా చేస్తారండి వీళ్ళు ఇక్కడ, చాలా బాగుంటాయి అవి. అంటే టేస్ట్ ఎప్పుడు నేను చేయలేదు, బట్ ఏంటంటే అది చూస్తుంటేనే చాలా బాగుంటుందండి. ఈ చూడండి, ఈ విధంగా వస్తాయి అన్నట్టు మనకి. దీంట్లో మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి అరిటాకులో చేయడం. దీనికోసం అయితే పసుపు, ఉప్పు, కారం, తర్వాత అల్లం పొడి అండి. ఇది నేను కార్తీక మాసంలో చేశాను కదండి, అందుకని వెల్లుల్లి వేయలేదు, అల్లం పొడి వేసుకున్న. జీలకర్ర పొడి, ధనియాల పొడి, తర్వాత కొంచెం మనకి పులుపుదనం రావడానికి ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలండి కొంచెం, లేదంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. గరం మసాలా పొడి, ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం మనకి మిరియాలు ఉంటాయి కదండి, అవి ఈ విధంగా పొడిలా చేసుకొని ఆ మిరియాల పొడి కొంచెం వేసుకుంటే ఘాటు కోసమని కొంచెం మిరియాల పొడి. ఈ వీటన్నిటిలోకి నూనె అయితే నువ్వుల నూనె, లేదంటే ఇక్కడ వాళ్ళు చేసేదేమని ఆవాలు ఉంటాయి కదండి, ఆవాల నూనె వేస్తారు. నేను నువ్వుల నూనె వేసి కలుపుకున్నానండి. ఇందులోని క్రీమ్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే పెరుగన్నా వేసుకోవచ్చు అండి. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అయితే క్రీమ్ వేసుకుంటే అదొక వేరే అంటే ఆయిల్ ఫ్లేవర్ లాగా వస్తుంది, పెరుగు వేసుకుంటే వేరే ఫ్లేవర్ వస్తుంది. అందులోని కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని కొంచెం సేపు పక్కన ఉంచుకోవాలి. ఈ పెరుగులోకి అన్నీ కూడా కలవాలి కదా నీట్గా, అది కలిసి కొంచెం సేపు నానుంటే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం తీసుకున్న వంకాయలు పెద్ద వంకాయలు తీసుకుంటేనే బాగుంటుందండి ఈ ఐటెం కోసం. లేదంటే మనం చిన్నవి బ్లూ కలర్ వంకాయలు ఉంటాయి కదండి, అవి తీసుకుంటే మాత్రం మొత్తం వేయించేసుకోవాలి. పెద్ద వంకాయలు తీసుకుంటే మాత్రం మనం నచ్చిన షేప్లో అంటే రౌండా నిలువుగా అనేది చూసుకొని కట్ చేసుకోవచ్చు. తెల్ల వంకాయలు పెద్దవి ఉంటాయి కదండి, అది అంత బాగుండదండి, బ్లూ కలర్ వంకాయ బాగుంటుంది. ఈ వంకాయలు దొరికేటప్పుడు మాకు ఈ బ్లూ కలర్ ఎక్కువ దొరకవండి వంకాయలు, అన్నీ వైట్ కలరే దొరుకుతాయి. సో అందుకని ఎప్పుడైనా దొరికినప్పుడు మాత్రం ఈ ఐటమ్స్ చేస్తూ ఉంటాను. ఇదే రెసిపీ మీకు తమిళనాడులో అయితే వేరే చేస్తారండి. అది డైరెక్ట్గా పెనం మీద, అంటే మనం దోశలు వేసుకుంటాం కదండి పెనం, ఆ పెనం మీద కాల్చేస్తారు నూనె వేసుకొని. అది కంపల్సరిగా ఉంటుందండి వాళ్ళకి సాంబార్లోకి ఏదో ఒక ఫ్రై ఉంటుంది కదా, అందులో ముఖ్యంగా ఇది ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. ఇది అరటికాయ, ఈ రెండు చాలా ఎక్కువ యూజ్ చేస్తారు. తర్వాత అరటి ఆకు తీసుకొని ఈ విధంగా ఈ గట్టిగా ఉంటుంది కదండి, అది తీసేస్తేనే, లేదంటే అది ఫోల్డ్ అవ్వడం చాలా కష్టమైపోతుందండి. అందులో ఈరోజు తీసుకొచ్చిన ఆకు చాలా ముదిరిపోయిన ఆకు అండి, అందుకే చక్క ఫోల్డింగ్ అది అవ్వలేదు అన్నట్టు ఇబ్బంది అయింది నాకు చేయడానికి. లేత ఆకు తీసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదండి, నారలాగా వస్తుంది, అది మనం కట్టడానికి యూజ్ అవుతుందండి. ఇది ముదిరిపోవడం వల్ల నాకు అది ఎక్కడికక్కడ విరిగిపోతుంది అన్నట్టు, అందుకే కరెక్ట్గా రాలేదు నాకు కట్టడానికి. ఇందులోని రెండు నుంచి మూడు చుక్కల ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఆకంతా కూడా. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే అంటే ఈ ఆకులోనున్నది ఏదైనా అంటే ఆ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కదండి, అది మనకి ఈ మన డిష్లోకి అయితే వెళ్తుందంటండి. అందుకని చెప్పేసి ఈ విధంగా చేస్తారన్నట్టు స్టీమ్. ఈ వంకాయలకి అన్నిటికి కూడా చక్కగా ముందుకి వెనక్కి మొత్తం రాసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు, అలా రాసి మనం మొత్తం అరేంజ్ చేసేసుకోవాలండి.
నేను ఒక్కొక్క దాంట్లోనే మూడు మూడు మాత్రమే పెడుతున్నాను, అంటే ఈజీగా కుక్ అవ్వాలి కదా, ఎక్కువ పెట్టేస్తే సరిగ్గా కుక్ అవ్వదు. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మీకు ఆకు లేతగా ఉంటే బాగుంటుందండి, లేకపోతే విరిగిపోతుంది. చూడండి ఎలా విరిగిపోతుందో. ఇక్కడ ఆ బనానా తాలూకా లీ అది నారు ఉంటుంది కదండి, అది కట్టడానికి ట్రై చేశాను, అది రావట్లేదు. అందుకని చెప్పేసి నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని కట్టేసాను అన్నట్టు. లేదంటే అది ఓ ఓపెన్ అయిపోయింది అనుకోండి, ఆ లోపల ఉన్న మసాలా అంతా బయటకు వచ్చేస్తుంది, అంతా నీట్గా రాదన్నట్టు మనం ఫ్రై చేసింది. అందుకని మొత్తం ప్యాక్ చేసేసుకున్నాను. కానీ ఇలాంటివి తినడం అంటే చాలా హెల్త్కి మంచిదంటండి. అందుకని చెప్పేసి మనమైతే ఎక్కువ యూజ్ చేయం, కానీ అటు కేరళ, తమిళనాడు సైడు ఇటు వీళ్ళు కూడా అండి ఎక్కువగా ఈ పసుపాకుల్లో కూడా వంట చేస్తారన్నట్టు వీళ్ళు. ఇక్కడ ఒరిస్సా వాళ్ళైతే కంపల్సరిగా ఈ నెలలోని ఒక ఏదో మరి ఫెస్టివల్ ఏదో ఉంటుందండి, ఆ రోజైతే అందులోనే వండుతారంట. పసుపు ఆకులు అయితే దొరుకుతున్నాయి బయట. అది ఫస్ట్ నేను ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఈ ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా పెట్టుకొని మగ్గించినట్టే చేయాలండి, అటు ఇటు తిప్పుకుంటూ. ఆ వేడికి లోపలదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది మనకి. ఈ ఫ్రై ఏదో నార్మల్ చేసేసుకుంటే అయిపోద్ది కదా అనిపిస్తుంది కదండి, కానీ దేని టేస్ట్ దానికే ఉంటుందండి. ఇలా చేసిన దానికి నార్మల్గా చేసిన దానికి టేస్ట్ అయితే కంపల్సరీగా మీకు తేడా తెలుస్తుందండి. ఇది చక్కగా అటు ఇటు కూడా మనకి తెలుస్తుంది, అదంతా కొంచెం బ్రౌన్గా అయిపోతుంది ఆకంతా, అంతవరకు మనం చేసుకోవాలి. నేను ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెడుతున్నానండి, అంటే ఎలా వస్తుంది ఏంటని చూడడానికి. ఇది మాత్రం డ్రై అయిపోయిందండి పూర్తిగా, అంటే చిప్స్లా కాకుండా దానికంటే కొంచెం తక్కువలోనే ఇది డ్రై అయింది. వితౌట్ ఆయిల్ వాళ్ళ కోసం ఇలా ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత తీసాను, చెయ్యి బాగా కాలిపోతుందండి వేడికి. మీరు ఒక్కసారి తీసుకునే ముందు కొంచెం అటు ఇటు చూసుకుంటే ఈ విధంగా వస్తే మొత్తం కుక్ అయిపోయినట్టండి. రెండు వైపులా కూడా ఇలా ఉంది.
ఉంటే.
కొంచెం ఓపికతో చేసుకోవాలండి అంతే, ఇంకెంత టైం కూడా పట్టదండి. వంకాయ ఎంతసేపు అండి మనకి వేగిపోవడానికి. రెడీ అయిపోయిందండి vankaya fry. నచ్చిందా అండి video? Thank you for watching.